గ్రామ అభివృద్ధి గణణం మండల భకనన కేంద్రానికి ఉత్తమంగా వారని ఉత్తమంగా మనకు ధారకు తెలియజేయండి సంన్య కూర్పున వస్తుతో కూడిత ఎలెం జిల్లాకు కొని మాటలు పారానవల తెచ్చుకొను ఈ విధంగా ప్రజరికి పాలన యాళన ప్రతిష్పొడ నాణ్య వెంకటేశ్వర పాడి శర్మను అనుపిష్పొట

நீங்களும் உங்க ஒவ்வொரு குடும்பமும் வளமா நலமாக வாழ வேண்டும் என்று உங்கள் அனைவருக்கும் புத்தாண்டு பொங்கல் வாழ்த்துக்களை சொல்லி வாழ்த்து சொல்லி நிறைவு செய்கிறேன் நன்றி